శ్రీకృష్ణ చరిత్ర, అందులో అధ్యాయం మొదటి అధ్యాయము శ్రీకృష్ణ అవతరణలో చివరి భాగము పార్ట్ 3 ఈరోజు మనం తెలుసుకుందాము. తన భార్యను ఏ విధంగా రక్షించాలో ఆలోచించిన తర్వాత Vasudeva పరమ పాపి అయినటువంటి కంసునితో అతి గౌరవంతో మాట్లాడడం మొదలుపెట్టాడు. Vasudeva ఎంతో దుఃఖంలో ఉన్నప్పటికీ బయటకు నవ్వాడు. కంసుడు పరమ క్రూరుడు కాబట్టి అతనితో Vasudeva ఆ రీతిగా వ్యవహరిస్తూ, బావా, నీ సోదరి వలన నీకు భయం లేదనే విషయాన్ని దయచేసి గమనించు. ఆకాశంలో భవిష్యవాణిని విన్నావు కాబట్టి నీవేదో ప్రమాదాన్ని శంకిస్తున్నావు. కానీ ప్రమాదం నీ సోదరి పుత్రుల వలన కలుగుతున్నది కదా. వారిప్పుడు లేరు. నిజానికి భవిష్యత్తులో పుత్రులు కలుగుతారో కలగరో కూడా తెలియదు. వీటన్నింటిని గమనిస్తే ప్రస్తుతానికి నీవు సురక్షితంగానే ఉన్నావు. నీ సోదరి వలన భయం కూడా లేదు. ఈమెకు పుత్రులు కలిగితే వారిని నీకు సమర్పిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. అప్పుడు నీవు తగిన చర్య తీసుకోవచ్చును అని అన్నాడు. వసుదేవుని మాట విలువ కంసునికి తెలుసు. ఆ మాట అతనికి నచ్చింది. అందువలన హేయమైన సోదరి వధను అతడు ప్రస్తుతానికి మానుకున్నాడు. తర్వాత Vasudeva ప్రసన్నుడై కంసుని నిర్ణయాన్ని మెచ్చుకొని తన ఇంటికి చేరుకున్నాడు. ఆ విధంగా ఆమెకు ఎనమండుగురు పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. మొదటి పుత్రుడు జన్మించినప్పుడు Vasudeva తానిచ్చిన మాట మేరకు ఆ శిశువును వెంటనే కంసుని చెంతకు తెచ్చాడు. మహోన్నతుడైన Vasudeva మాటని నిలబెట్టుకోవడంలో సుప్రసిద్ధుడు. ఆ ఖ్యాతిని అతడు నిలబెట్టుకోవాలనుకున్నాడు. అప్పుడే పుట్టిన శిశువును అప్పగించడం అతనికి అత్యంత బాధాకరమే అయినప్పటికీ కంసుడు ఆ పిల్లవాడిని ఆనందంతో స్వీకరించాడు. కానీ అతడు వసుదేవుని నడవడితో దయార్థ హృదయుడయ్యాడు. వసుదేవుని వాగ్దాన పాలనకు ఆశ్చర్యపోయిన వాడై అతడు కరుణతో ప్రసన్నతతో, Vasudeva, ఈ శిశువును నీవు నాకు ఇవ్వనక్కర్లేదు. ఈ శిశువు వలన నాకు ప్రమాదము లేదు. నీకు Devaki కి కలిగిన అష్టమ శిశువు నన్ను చంపగలడని నేను విన్నాను. అనవసరంగా ఈ పిల్లవాడిని నేనెందుకు గ్రహించాలి? ఇతనిని వెనుకకు తీసుకుని వెళ్ళు అని అన్నాడు. తన తొలి సంతానంతో Vasudeva ఇంటికి తిరిగి వస్తూ కంసుని వ్యవహారంతో ప్రసన్నుడైనప్పటికీ అతడు అదుపులేని వాడని తెలుసు కాబట్టి అతనిని నమ్మలేకపోయాడు. దానవుడు తానిచ్చిన మాట మీద స్థిరంగా ఉండలేడు. ఇంద్రియ విగ్రహము లేనివాడు తన సంకల్పంలో స్థిరంగా ఉండలేడు. అపరిమిత ఇంద్రియ భోగానికి అలవాటు పడిన వారు ఎన్నడూనూ సత్యసంధులు కాలేరు. వారి మీద నమ్మకం ఉంచలేము. ఆ సమయంలో శ్రీలనారదముని కంసుని చెంతకు వచ్చాడు. వసుదేవుని పట్ల కంసునికి కనికరం కలిగి తొలి శిశువును తిరిగి ఇచ్చివేశాడని ఆ ముని విన్నాడు. శ్రీకృష్ణావతరణాన్ని వేగవంతం చేయాలని ఉవ్విలూరుతున్నందున అతడు నందాది గోవులు, వారి పత్నులు వంటి బృందావన వాసులు, ఇక వాసుదేవుని పక్షాన అతని తండ్రి శూరసేనాది వృష్టి వంశజులు వారి బంధువులు నిజానికి దేవతలేనని కంసునికి చెప్పాడు. వివిధ వంశాలలో దేవతల ఆవిర్భావాన్ని గురించి నారదుడు తెలుపగానే కంసుడు ఒక్కమారుగా భీతుడయ్యాడు. దేవతలు అప్పటికే అవతరించారు కాబట్టి విష్ణువు త్వరలోనే రాగలడని అతడు అర్థం చేసుకున్నాడు. వెంటనే అతడు తన బావ వసుదేవుణ్ణి Devaki ని బంధించి చెరసాలలో పెట్టాడు. కారాగారంలో ఇనుప సంకెళ్లతో బంధించబడిన Devaki వసుదేవులకు ప్రతి సంవత్సరం ఒక శిశువు జన్మించాడు. వారిలో ప్రతి శిశువు విష్ణు అవతారమేనని తలచి కంసుడు ఒక్కొక్కరిని వారిని వధించాడు. విశేషంగా అతడు అష్టమ సంతానానికి భయపడినప్పటికీ నారదుని రాక తర్వాత ఏ శిశువైనా కృష్ణుడే కావచ్చుననే నిర్ణయానికి అతడు వచ్చేశాడు. కాబట్టి Devaki వసుదేవులకు పుట్టిన పిల్లలందరినీ చంపడమే ఉత్తమమని అతడు భావించాడు. నారదుని వలన కంసునికి అతని పూర్వజన్మ విషయం తెలిసింది. పూర్వజన్మలో తాను కాలనేమి అనే రాక్షసుడినని, విష్ణువుచే తాను చంపబడినానని అతడు తెలుసుకున్నాడు. ఇప్పుడు భోజవంశంలో జన్మించిన అతడు యదువంశానికి భద్రశత్రువుగా అవడానికి నిశ్చయించుకున్నాడు. శ్రీకృష్ణుడు యదువంశంలోనే జన్మింపనున్నాడు కాబట్టి పూర్వజన్మలో వలని ఇప్పుడు కూడా శ్రీకృష్ణునిచే వధింపబడతానేమోనని అతడు మిక్కిలి భీతి చెందాడు. మొట్టమొదట అతడు యదుభోజ అంధక వంశాలలో ప్రధానుడైనట్టి తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరసాలలో పెట్టాడు. వసుదేవుని తండ్రి అయిన శూరసేనుణ్ణి రాజ్యాన్ని కూడా ఆక్రమించి ఆ ప్రాంతాలన్నింటికి తానే రాజునని అతడు ప్రకటించుకున్నాడు. శ్రీకృష్ణావతరణము అను దశమ స్కందములోని మొదటి అధ్యాయమునకు భక్త వేదాంత భాష్యము సమాప్తము. రాబోయే భాగము రెండవ అధ్యాయము గర్భస్థుడైన శ్రీకృష్ణుణ్ణి దేవతలు స్తుతించుట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ కథలే కాక మీకు ఇంకేమైనా కథలు కానీ ఏవైనా విషయాలు కానీ తెలుసుకోవాలని ఉన్నచో కామెంట్ రూపంలో తెలియజేయండి. అవి తెలుపుటకు ప్రయత్నిస్తాను. Thank you.